నమస్తే, welcome to hot popcorn debate. సిద్ధం మేమంతా సిద్ధమని జగన్మోహన్ రెడ్డి పైకి చెప్తున్నా గానీ ఇటు రాష్ట్రంలో కావచ్చు, ఇటు సీఎం సొంత ఇలాకాలో కావచ్చు గడ్డుకాలం ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. తాజాగా pulivendula లో ఆయన సభ తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అటు క్యాడర్లోనూ ఇటు కార్పొరేటర్లు అలాగే కీలక నేతల్లో కూడా అసంతృప్తి నెలకొనే పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి దగ్గరగా సాన్నిహిత్యంగా ఉండటం వల్లే ఇలాంటి పరిస్థితి నెలకొంది అని అక్కడ నియోజకవర్గంలో టాక్. అయితే ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో మరి pulivendula లోనే ఇలా ఉంటే మరి రాష్ట్రం మొత్తం వైసీపీకి ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు అండ్ మరో సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం అండి ఇద్దరికి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
నమస్కారం.
సో సత్యమూర్తి గారు, మొదటి నుంచి చెప్తుంది why not 175 అని ysrcp. అయితే ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దిగా క్యాడర్లో అసంతృప్తి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. ఇప్పటికే చాలామంది పార్టీ మారిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు చూస్తే సొంత ఇలాఖా అయినటువంటి pulivendula లో, కడప జిల్లాలోనే అసమ్మతి నెలకొంది అని టాక్ అయితే బయటకు వస్తూ ఉంది. సో మరి అక్కడ పరిస్థితి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక్కడ మొత్తం మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే కరెక్టే. కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా మొత్తంలో కూడా అప్పుడు అంతకు ముందర వైఎస్ రాజశేఖర్ రెడ్డి తమ్ముడు వైఎస్ వివేకానంద రెడ్డి, అంటే జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయ్, ఆయన బతికున్నప్పుడు ఏంటి అంటే మొత్తం అసలు ఉమ్మడి కడప జిల్లా మొత్తం కూడా ఆయన అందరితోటి మాట్లాడుతూ ఉండేవాడు. అందరితోటి మాట్లాడి ఎవరన్నా ఏదన్నా సమస్యల్లో ఉంటే వాళ్ళని కాపాడి, వాళ్ళని ఇది చేసి, వాళ్ళకి ఏదన్నా పనులు కావాలంటే చేసి పెట్టి, ఈ తరహాలో ఆయన మొత్తం అసలు కడప జిల్లా మొత్తం ఇదే కాకుండా pulivendula నియోజకవర్గం మొత్తం కూడా, pulivendula లో నియోజకవర్గంలో అయితే మొత్తం గడప గడపకి ఆయన పేరు తెలుసు, అందరినీ పేరు పెట్టి పిలిచే అంత చనువుతోటి అతను ఉండేవాడు, అంత కలుపుగోలుగా. ఆ తర్వాత కాలమాన పరిస్థితుల్లో ఆయన అత్యంత దారుణంగా, అత్యంత కిరాతకంగా ఆయన్ని నరికి చంపిన పరిస్థితి మనం చూసాం. ఇదేంటి అంటే అంటే మొదటి నుంచి చెప్పుకుంటూ రావాలంటే చాలా చరిత్ర ఉంది. వాళ్ళేదో రెండు ఇంటి పేరు ఒకటే కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి అనేవాళ్ళు ఇద్దరు దాయాదులు అనమాట. రాజశేఖర్ రెడ్డి ఇదంతా కూడా వీళ్ళందరూ మెయిన్ ఫ్యామిలీ. ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ, వైఎస్ భాస్కర్ రెడ్డి, ys avinash reddy వీళ్ళందరూ వేరే ఫ్యామిలీ.
అందరూ వైఎస్ ఇంటి పేరు ఉన్నా కానీ వాళ్ళ మధ్యలో ఆ రెండు కుటుంబాల మధ్యలో పెద్దగా పడేది కాదు,
కౌరవ పాండవుల లాంటి
ఓకే.
పెద్దగా పడేది కాదు. తగాదాలు, చాలా తగాదాలు ఉండేవి. వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళెవరిని దగ్గర రానివ్వలేదు. వైఎస్ భాస్కర్ రెడ్డి వీళ్ళని ఎవరిని కూడా దగ్గర రానివ్వలేదు. వైఎస్ వివేకానంద రెడ్డి సొంత తమ్ముడు, ఆయన్నే వచ్చి ఆయన చేసి స్వతహాగా వివేకానంద రెడ్డి కూడా చాలా మంచివాడు కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేశారు. అదే ఆ రాజకీయ వైరం అక్కడ నడుస్తూ ఉండేది. ఇప్పుడు ఏంటి అంటే లేటెస్ట్గా ఈయన మర్డర్ అయిపోయిన తర్వాత మొత్తం ys avinash reddy అంటే భాస్కర్ రెడ్డి వాళ్ళ చేతుల్లోకి రాజకీయం వెళ్ళిపోయింది. అంటే వాళ్ళకి బంధుత్వం ఉన్నది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భార్య ఎవరైతే భారతిరెడ్డి ఉన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అనమాట. సో అందుకని వాళ్ళ బంధుత్వం అంతా మొత్తం అటు సైడ్కి రాజకీయం అంతా కూడా షిఫ్ట్ అయిపోయిన పరిస్థితి ఉన్నది. దాంతో ఏమైంది అంటే ఉమ్మడి కడప జిల్లాలో కానీ Pulivendula లో కానీ ఒక కుషన్, అంటే రాజశేఖర్ రెడ్డి రాష్ట్ర రాజకీయాలన్నీ చూస్తున్నా కానీ స్థానికంగా వివేకానంద రెడ్డి ఉండి ఈ రాజకీయాలన్నీ చూసుకునేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ సౌకర్యం లేకుండా పోయింది. వివేకానంద రెడ్డి మర్డర్ ఎప్పుడైతే జరిగిందో ముందర వీళ్ళందరూ ఏమనుకున్నారో తెలియదు కానీ ఆయన్ని నిర్మూలిస్తే మనకి రాజకీయంగా బాగుంటుందని మరి ఎక్స్పెక్ట్ చేశారేమో. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూస్తే ఇప్పుడు అక్కడ వీళ్ళకి కుషన్ లేకుండా పోయింది. అంటే స్థానికంగా ఉన్న నాయకుల్ని అందరినీ కూర్చోబెట్టడం, మాట్లాడటం, వాళ్ళ బాధలు సాధక బాధకాలు ఏంటో తెలుసుకోవటం, వాటిని పరిష్కరించటం, ఇటువంటి ప్రాసెస్ అంతా అక్కడ ఆగిపోయిన పరిస్థితి కనపడుతూ ఉన్నది. దాంతో మొన్న ఒక 3 నెలల కిందట జగన్మోహన్ రెడ్డి Pulivendula వెళ్ళినప్పుడు వీళ్ళందరికీ ఇన్విటేషన్లు పంపించి రమ్మని చెప్తే, మీటింగ్ ఉంది రమ్మని చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే రాలేదు. మాకు 1,00,000 రూపాయలు వర్క్ చేసి బిల్లు పెడితే అవి కూడా ఇవ్వలేదు. అంటే కొంతమంది చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఏం చేస్తారంటే గ్రామాల్లో ఉన్న చిన్న చిన్న పనులు అవన్నీ చేసేసి బిల్లులు పెడుతుంటారు అన్నమాట. ఆ బిల్లులు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ అవుతూ ఉంటాయి, వాళ్ళు ఉత్సాహంగా పనిచేస్తూ ఉంటారు. అటువంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల కాలంలో ఆయన అనుకున్న కాంట్రాక్టర్లకి తప్ప ఈ చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఎవరికి కూడా బిల్లులు చెల్లించలేదు. ఈ పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, నువ్వు పెద్ద నాయకుడిని అంటావు, నువ్వు మరి మాకు బిల్లులు 1000 రూపాయలు వర్క్ చేస్తే ఆ బిల్లులు కూడా ఇవ్వలేదు నువ్వు, మేమందరం చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఉన్న డబ్బులన్నీ పెట్టేసి గవర్నమెంట్ వర్క్స్ చేసి నీ దగ్గర నుంచి ఏమో బిల్స్ రాక అన్న తరహాలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డితోటి మాట్లాడారు.
లేదన్నా నేను సెట్ చేస్తానన్నా, నేను సెటిల్ చేస్తానన్నా అన్నాడు. కానీ మరి అది చేసినట్టు ఏం కనపడలేదు. దాంతో ఏంటి అంటే స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులకు కూడా ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడ్డది. నేను ముందరే చెప్పినట్టు వివేకానందరెడ్డి బతికుంటే ఇట్లా ఏదన్నా వ్యతిరేకత వచ్చినా ఆయన సర్దుబాటు చేసేవాడు. ఇప్పుడు అక్కడ సర్దుబాటు చేసే నాదుడు లేకపోవటం వల్ల మొత్తం వ్యతిరేకత తొంగి చూస్తున్నది. మొత్తం అంతా స్పష్టంగా మనకి అక్కడ వ్యతిరేకత కనపడుతుంది. అందుకనే ఈయన మేమంతా సిద్ధం అని బస్సు యాత్ర మొదలు పెడితే ఆయన ఏమనుకున్నాడంటే, pulivendula నుంచి పెడితే pulivendula లో నా కంచుకోట కాబట్టి అక్కడి నుంచి యాత్ర మొదలు పెడితే ఓ జనం ఇరగబడి వస్తారు అని ఎక్స్పెక్ట్ చేశాడు. కాకపోతే ఏంటంటే మరి ఆయన pulivendula నుంచి యాత్ర మొదలుపెట్టినా కానీ అసలు అక్కడ స్పందన లేకుండా పోయింది. ప్రజల నుంచి, స్థానిక ప్రజల నుంచి స్పందన లేని పరిస్థితి కనిపించింది. దాంతో ఏమైపోయింది అంటే ఆ ప్రభావం కడప జిల్లా మొత్తం కనపడుతున్నది. మొత్తం అసలు కడపలో అయితే అప్పటి వరకు ప్రతిపక్షాలకు చెందిన లీడర్లే లేకపోవటం, అంతా వైసీపీదే సామ్రాజ్యం, వాళ్ళ పోలీసులు వాళ్ళే, పోలీసుల్ని అపాయింట్మెంట్ చేసుకునేది వాళ్ళే, ఆ మొత్తం రెవెన్యూ అధికారులు వాళ్ళే, ఈ తరహాలో అసలు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించారు. అయితే ఈ మారిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొత్తం డిఫేమ్ అయిన ఈ పరిస్థితుల్లో యాంటీ ఇంకంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉన్న ఈ పరిస్థితుల్లో అందరికీ వాస్తవం అర్థమైపోయి మొత్తం కడప, ఉమ్మడి కడప జిల్లా మొత్తం కూడా అంత స్తబ్దుగా మారిపోయి ఉన్నది. అక్కడ తెలుగుదేశం చాలా వైబ్రెంట్గా మారింది. చాలా వాళ్ళందరూ లీడర్లు అందరూ కూడా కలిసికట్టుగా ఈ దౌర్జన్యాలను అడ్డుకోవడం, ఇటువంటి పనులు చేసి ప్రజల్ని సమీకరించుకున్నారు. దాంతో ఉమ్మడి కడప జిల్లా మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు ఈ సమస్యను ఎట్లా పరిష్కరించాలో తెలియనంత జటిలమైన సమస్యగా మారిపోయింది.
దుర్గా కుమార్ గారు, ఇప్పుడు ఉమ్మడి కడప జిల్లా గురించి సత్యమూర్తి గారు చెప్పారు. మరి సీఎం సొంత ఇలాకాలోనే ఎలా ఉంటే రేపు రాష్ట్రం మొత్తంలో పరిస్థితి ఎలా ఉండొచ్చు అంటారు? ఇప్పటికే చాలామంది పార్టీని వీడిన పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు cm jagan లాస్ట్ అస్త్రంగా బస్సు యాత్ర కూడా ఫెయిల్ అయిపోయింది. సో బీఫామ్ ఇచ్చేలోపు ఇంకెంతమంది పార్టీ మారే అవకాశం ఉంటుందంటారు?
సొంత ఇలాకా అంటే అది ఒక గోల్కొండ ఫోర్ట్ లాగా కట్టిందేం కాదు కదమ్మా. ప్రజలు ప్రజలనే వాళ్ళకి మనోభావాలు ఉంటాయి, వాళ్ళకు ఒక సొంత ఆలోచనలు ఉంటాయి. మనం ఎలా ప్రవర్తిస్తామో వాళ్ళు అలాగే ప్రతిస్పందిస్తారు. ఇప్పుడు వైఎస్ ఇంతకుముందు సత్యమూర్తి గారు చెప్పినట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లేకపోతే వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రజలతో వాళ్ళు మమేకమైన తీరు, వాళ్ళ పట్ల వీళ్ళు చూపిన ఆదరణ, ప్రేమ, త్యాగం ఇవన్నీ కూడా మనుషుల్ని వీళ్ళ కుటుంబం పట్ల ఆకర్షితులై విశ్వాసపాత్రులుగా ఒక కమిటెడ్ లాయలిస్టులుగా ఉంచింది. ఎప్పుడైతే మనం మిషన్ వాడటం మానేస్తామో ఎంత పెద్ద కంచు కోట కట్టినా వాటిని మెయింటెనెన్స్ చేయాలి. వీళ్ళకి అది తెలియలా. వాళ్ళు పుట్టడమే కోటలో పుట్టారు కాబట్టి అది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిపోయింది. ఇక మనం దీన్ని మనం రాజులు అనే ఫీలింగ్లోకి వచ్చారు. దాంతో వాళ్ళకి ప్రజలతో సంబంధాలు తెగిపోయినాయి. కేవలం ఆర్థిక వ్యవహారాల్లోనే మునిగిపోయారు. అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారు కానీ ఆర్థికంగా పెరిగి రాజకీయాల్లో పెరగలేదు, మనుషుల్లో ప్రేమను పెంచుకుని పెరిగారు. దాంతోపాటు ఆర్థికం కూడా వచ్చింది. వీళ్ళు ఆర్థికమే చూశారు, వాళ్ళకి మిగిలినది ఏం తెలీదు. దాంతో వివేకానంద రెడ్డి గారు కూడా ఒక వేస్ట్ క్యాండిడేట్గా కనపడ్డాడు. అక్కడ వాళ్ళకి వేస్ట్ క్యాండిడేట్గా కనపడ్డాడు. ఎందుకు ముసలైనా ఇక్కడ మనం కుర్రాడు అతను ఎవరు ys avinash reddy అయితే మనకు బాగుంటుంది, ఎందుకంటే వీళ్ళు కలిసి కొన్ని పనులు చేయగలుగుతారు. ఇక్కడ తరం అంతరం వచ్చింది, ఆయన ఏళ్ళ తరంలో కలిసి కొన్ని పనులు చేయలేడు. కాబట్టి మనం చేసే పనులకి ఇది స్పీడ్ బ్రేకర్గా ఉన్నాడు మనిషి, ఇతన్ని తీసేస్తే పోద్ది, ఏముంది చిన్న విషయం అని ఒక చిన్న స్కెచ్ చేశారు. చిన్న స్కెచ్కి ఎగిరిపోయాడు ఆయన. ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు తెలిసింది, అది ప్రజలు మనసు గాయపరిచింది. ఈ వ్యక్తి మనందరికీ ఆత్మీయమైన వ్యక్తి, వీళ్ళు ఎప్పుడు మనకు రారు, చూడరు, వాళ్ళ విమానాల్లోనూ లండన్లో, న్యూయార్క్లో, జర్మనీ, ఫ్రాన్స్ తిరుగుతారు. ఈ మనిషి అయితే మనకి రోజు ఎంఆర్ఓతో పనుండా, పోలీస్ స్టేషన్తో పనుండా, ఊళ్ళో ఏదైనా మనకి సాయుధంగా ఉంటాడు అనేది తెలిసింది. వాళ్ళు మనసు గాయపడింది. అసలు మన కుటుంబాల్లోనే ఇట్లాంటి నీచ పనులు చేయము. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అంటే చాలా హయ్యెస్ట్ ఎస్టీమ్లో చూస్తారు. ఆ కుటుంబం అంటే ఆదర్శమైన కుటుంబం. ఆయన అందరినీ కూడా ప్రేమగా చూసేవాడు, ఇంక్లూడింగ్ అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఫ్యామిలీస్తో సహా. ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న ప్రొటెక్షన్ వాళ్ళకు ఉంది. అసలు వీళ్ళు ఏమనుకున్నారంటే ఈ మర్రి చెట్టు ఏముందిలే బొంగులో మర్రి చెట్టు అని తీసేశారు. తీసిన తర్వాత కానీ వాళ్ళకి తెలవలా మన పరిస్థితి ఏంటనేది. ఆ రోజే ఆయన చెప్పాడు కదా కడప జిల్లా ప్రజలందరికీ తెలుసు అని. ఆ తెలవటమే నిన్న ఈయన సభ వెలవెలబోవటం తెలిసే ఇక ఇట్లాంటి ఆడితే సొంత బాబాయిని చంపినాడు, మనకి మన్నే ఉంచుతాడు. తర్వాత ఈయన చెప్పినట్టు చిన్న చిన్న బిల్లులే చేయనాడు చీఫ్ మినిస్టర్గా ఉండి. ఎవరైనా చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఆ నియోజకవర్గంలో ప్రజలు ముఖ్యంగా ఆ కుటుంబానికి విశ్వాసపాత్రులుగా తరాల నుంచి ఉన్న వ్యక్తులను ఆదరిస్తారు. ఎక్కడో అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ ఇంటికి వచ్చి మంచినీళ్ళు తాగితే కూడా గోవర్ధన్ గారిని పిలవండి అంటాడు. అమ్మ ఆ రోజు నువ్వు భలే దప్పిగ్గా ఉన్నప్పుడు మంచినీళ్ళు ఇచ్చావు తల్లి, నువ్వు మన ప్రచార విభాగంలో చేరని నీకు ఉద్యోగం ఇస్తాడు. అది ఆయనలో ఉన్న గుర్తు, ప్రేమ. ఈయనకి అసలు ఎవడు గుర్తుండడు, ఎవడు ఆయనకి కేవలం ఏ రోజుకి ఆ రోజు నాకు డబ్బు వచ్చిందా లేదా, ఎవరిని నిన్న మా సత్యమూర్తి గారు చెప్తున్నాడు, ఆయన నీడను కూడా నమ్మడు ఫ్యాక్షనిస్ట్ అని. ఫ్యాక్షనిస్టులు కనుక అట్ట నీడను నమ్మని పరిస్థితి ఉండదు. వీరప్పను కూడా సొంత మనుషులుంటే హాయిగా నిద్రపోతాడు, అంత ఒక అటవీ దొంగ అయినా ఫ్యాక్షనిస్టులైనా. ఫ్యాక్షనిస్ట్ కాదు ఇతను, ఒక క్యాపిటలిస్టు, క్యాస్టిస్టు, కాన్స్పిరేషనలిస్టు, కుట్రదారు. ఫ్యాక్షనిస్టులు సొంత వాళ్ళు ఉన్నప్పుడు హాయిగా బరిసీలు అన్నీ పెట్టుకుని మనాళ్లే ఉన్నారని హాయిగా పడుకుంటాడు. ఇతను డబ్బు మీద పడుకుంటాడు. ఏ రోజు డబ్బు పెరుగుతూ ఉండాలి బెడ్, అది ఈయన తత్వం. దాంతో వీళ్ళు ప్రజలకు దూరంగా ఏమవుతారు? కంచుకోట అంటే ఊరికే మన పేపర్లో రాసుకోవటానికి కంచుకోట, ఉక్కుకోట. ప్రజలు వాళ్ళేమి వీళ్ళకి బానిసలు కాదు జీవితకాలం ఉండటానికి. ఎంతకాలం మనం ఆదరిస్తామో అంతకాలం బాగుంటుంది. ఇప్పుడు మనకు కారో స్కూటరో ఉంది, దాన్ని మనం చక్కగా మెయింటైన్ చేసినంతకాలం మన చక్కగా తీసుకెళ్తుంది. ఏముందిలే కొనేసాం మన స్కూటర్కి దీనికి ఆయిల్ అయిపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు అంటే ఎప్పుడో ఎత్తి అవతలేస్తుంది, చంపినా చంపుతుంది యాక్సిడెంట్ చేసి. ఇంకా దాన్ని పట్టించుకున్నప్పుడు అది నిన్నెందుకు పట్టించుకుంటుంది? ప్రజలు అనేవాళ్ళు అక్కడ ఉన్నారు, వీళ్ళకి మనోభావాలు ఉంటాయి, వీళ్ళకి ఆత్మగౌరవం ఉంటుంది. మనం వెళ్ళినప్పుడు పలకరించుకోవాలి, దగ్గరికి పిలుచుకోవాలి, భోజనాలు పెట్టుకోవాలి, చిన్న చిన్నవి. వాళ్ళేం వీళ్ళని ఇచ్చి నాకు థర్మల్ స్టేషన్ లైసెన్స్ ఇవ్వమని అడిగేవాళ్ళు కూడా కాదు. ఏదో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు అబ్బాయి, నిన్న కనుక ఆయన ఇన్విటేషన్లు పంపినట్టు మీరు అందరూ రావాలి, మన అందరితో కలిసి భోజనం చేయాలనుకుంటున్నాడు ఆయన అంటే, ఇప్పుడు కేసీఆర్ గారు వాళ్ళ ఊళ్ళో సొంత ఊళ్ళో ఎట్ట భోజనాలు పెట్టాడు, బ్రహ్మాండమైన భోజనాలు పెట్టి రామక్కో ఎవరో పక్కన కూర్చోబెట్టుకుని రామక్క ఎట్టా ఉండవే అది ఇది అని పలకరించి, రాజకీయ నాయకులు అంటే అది ఉండాలి ఆదరణ. ఎప్పుడైతే ఆ కుటుంబం ఇట్లాంటి ఆదరణ కోల్పోయి సొంత కుటుంబ సభ్యుల్ని చంపుకునే నీచానికి వచ్చిందో ఇక్కడ ప్రజల అభిమానం కోల్పోతారు. తర్వాత ఇంకోటి ఒక చిన్న విషయం ఇక్కడ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫలానా ఫలానా వాళ్ళు చంపారని చెప్పాడు కదా, ఇప్పుడు వాళ్ళు అక్కడ తిరుగుతున్నారు కదా ఆంధ్రప్రదేశ్లో, ఎందుకు అరెస్ట్ చేయించట్లా చంద్రబాబుని, లోకేష్ని? ఆయనకి టిక్కెట్ కూడా వచ్చింది ఆదినారాయణ రెడ్డికి, బీటెక్ రవికి వచ్చింది, అందరూ ఈ రాష్ట్రంలోనే ఉండారు కదా, నువ్వు ముఖ్యమంత్రి కదా, నీ పోలీస్ విభాగం మంచి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, ఏదో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసావు కానీ మర్డర్ కేసులో అరెస్ట్ చేయాలి, నీ అంతటి నువ్వు చెప్పావు మా బాబాయిని ఈ చంపాడని, నువ్వు ఎందుకు ప్రోత్సహిస్తున్నావు వాళ్ళని ఇంకా బస్సుల్లో తిరిగి ప్రచారం చేయటానికి? ఎందుకు? ఏమన్నా నీకేమన్నా డబ్బులు ఇచ్చాడా చంద్రబాబు గారు? లేకపోతే ఏంటి మీ ఇద్దరి మధ్యలో ఉండే ఒప్పందం? అది ప్రజలు అనుకుంటున్నారు. అనుకోవటం బట్టే జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లా. ఆయన స్కిల్ డెవలప్మెంట్లో చేశాడు కానీ సొంత బాబాయిని చంపిన వ్యక్తిని ఎందుకు అలౌ చేస్తున్నాడని ఇట్లాంటి పలు అనుమానాలు వచ్చినాయి. ఆయన ఎవరన్నా సమాధిని మన సమాధి మనం తవ్వుకోం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సమాధి ఆయన తవ్వుకున్నాడు. ఇలాంటి తప్పిదాలు చేయటం వలన వ్యూహాత్మకమైన తప్పిదాలా, లేకపోతే కుట్ర చేయబోయి ఫెయిల్ అయ్యాడా, లేకపోతే నిజంగానే కుట్రలో భాగం అయ్యాడా, అది ప్రజలకు అర్థం కావట్లా. అందుకని ఈ కన్ఫ్యూజన్లో ఈ మనిషిని నమ్మకూడదని సొంత ఇలాకా కూడా రావట్లా. రాష్ట్రంలో ఇంకెక్కడ కూడా రారు. సొంత జిల్లాని కడప జిల్లాకి పరిమితమయ్యాడు మా తమ్ముడు. రాష్ట్రంలో అంతకన్నా దరిద్రంగా ఉంది. ఇప్పుడు సొంత జిల్లా వాళ్ళకే ఆయన మనస్తత్వం నాడి అర్థం కావట్లేదంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వాళ్ళకి ఎట్టా అర్థం అవుతాడు?
అసలు అక్కడ ఉన్న రాజధానిని లేపేసి ఎటు తీసుకెళ్ళిపోతున్నాడో తెలియట్లేదు, అది విదేశాలకు తీసుకెళ్తాడో తెలియదు, ఏం అర్థం కావట్లా. తర్వాత మళ్ళీ హైదరాబాద్లో రాజధాని పెడతామని ఇంకో కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఎట్లా వాళ్ళకి ఎక్కడికి వెళ్తున్నారో ఏం జరుగుతుందో తెలియట్లేదమ్మా గోవర్ధని.
రైట్. ఇప్పుడు సార్ చెప్పినట్టు కడప జిల్లా విషయానికి వస్తే కడప జిల్లాలో అసమ్మతి రోజు రోజుకి పెరిగిపోతుందని చెప్పి అక్కడ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దు అని చెప్పి స్వయంగా డిప్యూటీ సీఎం అంజద్ బాషా అనుకో అభద్రతా భావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంటే, మరోపక్క సీఎం స్టార్టింగ్లో ఆయన అధికారంలోకి రాకముందు కనుక నన్ను చూసే ఓటేస్తారు, ఇక్కడ ఎవరు నిలబడ్డారు అనేది ముఖ్యం కాదు అని ఇప్పటికి కూడా ఆయన కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఎలా చూడొచ్చు అంటారు?
ఆయనకి ఇప్పుడు కాన్ఫిడెన్స్ పోయింది. ఇప్పుడు ఫస్ట్ సిద్ధం అన్నాడు, అంటే నేను వస్తున్నాను అని. మరి ఇప్పుడు మేమంతా వస్తున్నాం అని, కలిసి వస్తున్నాం అని చెప్పాడు. మేమందరం కలిసి వస్తున్నాం అని చెప్తున్నాడు. అంటే ఏంటి, ఆయనలో కాన్ఫిడెన్స్ పోయినట్టే కదా. ఇప్పుడు నా ముఖం చూసి ఓటేయండి అని మరి అడగాల్సిన వ్యక్తి ఈ క్యాండిడేట్లని మార్చడం ఎందుకు, నియోజకవర్గానికి ఎమ్మెల్యేలు మార్చడం ఎందుకు, ఎంపీలను మార్చడం ఎందుకు? ఎవడుంటే ఏముంది, ఆయన మొహం చూసి ఓటేయాలి కదా. వీళ్ళని లేదు మీరైతే చాలా కష్టంగా ఉంది, మీకు చాలా వ్యతిరేకంగా ఉంది, అందుకని మిమ్మల్ని మారుస్తున్నాను, మిమ్మల్ని తీసేస్తున్నాను అని చెప్తాడేంటి? ఓటేసేది ఆయన మొహం చూసి కదా. మరి నీ మొహం చూసి ఓటేసేటప్పుడు ఇక్కడ ఎవడుంటే నీకెందుకు? అంజాద్ బాషా ఉంటే నీకెందుకు, సత్యమూర్తి ఉంటే నీకెందుకు? కానీ అక్కడ మొత్తం ఐప్యాక్ సర్వే నుంచి సర్వేలు తెప్పించుకోవడం, ఇదిగో వీళ్ళు సరిగ్గా పని చేయట్లేదు, నువ్వు చేస్తున్నావు కదా, నిన్ను చూసి కదా ప్రజలు ఓట్లేసేది, మరి నీకు ఆ కాన్ఫిడెన్స్ నీలో ఎందుకు కనపట్టలేదు అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. అంతకుముందు రఘురామకృష్ణరాజుని ఆయన వైసీపీ నుంచి గెలిచాడు, రెబెల్ అయ్యాడు. ఆయన పదవికి రాజీనామా చేయకపోతే అప్పట్లో వీళ్ళందరూ చాలామంది పెద్ద పెద్ద నాయకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకొని గెలిచావు నువ్వు, జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకొని గెలిచిన నువ్వు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకిస్తావా, నువ్వు వెంటనే నువ్వు నైతిక ఏమాత్రం నైతిక విలువలు ఉన్న రాజీనామా చేయి అని డిమాండ్ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఫోటోకి అంత విలువ ఉన్నది అని వాళ్ళు చెప్పారు అప్పట్లో. మరి ఇప్పుడు అది ఎందుకు మారుస్తున్నారు? ఇప్పుడు మేమంతా సిద్ధమని అందరినీ ఎందుకు కలుపుకెళ్తున్నాడు అంటే ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనపడుతున్నది కాబట్టి దాని నుంచి తప్పించుకోవటానికి అందరినీ బాధ్యుల్ని చేసే ఒక ప్రక్రియలో భాగంగా ఈ మేమంతా సిద్ధం అని ఒక బస్సు యాత్ర మొదలుపెట్టాడు. ఇప్పుడు మేమంతా సిద్ధం అని చెప్పినప్పుడు ఆ బస్సు మీద ఎవరు ఉండాలి? ఆ ఎంపీ ఉండాలి, ఆ ఎమ్మెల్యే ఉండాలి, ఆ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉండాలి, ఆ జిల్లా మంత్రి ఉండాలి, ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉండాలి, వీళ్ళందరూ ఉండాలి కదా. చూసావమ్మా నువ్వు ఎప్పుడన్నా? ఆయన సెక్యూరిటీ మనుషులు తప్ప ఇంకెవరు ఉండట్లా. ఎందుకు మరి మేమంతా అని ఎందుకన్నావు? అంతకు ముందు నువ్వు సిద్ధమని పెట్టుకున్నావు కదా,
అంటే ఆ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కాబట్టి జనాన్ని నేను కలిపేసుకుంటాను అనమాట.
జనాలను కలిపేసుకొని ఆ మొత్తం ఆ బస్సు మొత్తం చూస్తే ఈయన ఒక్కడిని రక్షించటానికి దాదాపు ఒక 10 మంది నల్ల ప్యాంటు నల్ల చొక్కాలు వేసుకొని ఉంటారు బస్సు మీద. మేమంతా సిద్ధం అంటే రాజకీయ నాయకులు ఉండాలి కదా. నేను అడిగేది అది, వైసీపీ నాయకులు, పార్టీ నాయకులు ఉండాలి కదా. పోలీసులు పెట్టుకొని వచ్చి మేమంతా సిద్ధం మేమంతా సిద్ధం అంటావేంటి అనేది అది ఇప్పుడు జరుగుతున్న చర్చ మొత్తం అందరూ అదే మాట్లాడుతున్నారు. ఇది మొత్తం ఏంటి అంటే ఈ ప్రభుత్వ వ్యతిరేకతని. అసలు ఇంకొక విషయం ఏంటంటే చాలా రాష్ట్రాలలో చాలా బీజేపీ అధికార పార్టీ అధికారంలో ఉన్నది, కొన్ని చోట్ల కాంగ్రెస్ ఉన్నది, కొన్ని చోట్ల రీజనల్ పార్టీస్ అధికారంలో ఉన్నాయి. ఏ రాష్ట్రంలో కూడా ఈ పార్టీ మీద కనపడుతున్న ప్రభుత్వ వ్యతిరేకత దేశంలో ఏ రాష్ట్రంలో కనపడటం లేదు. అంటే అంత తీవ్ర స్థాయిలో యాంటీ ఇన్కంబెన్సీ ఎదుర్కొంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి విధానాలతోటి అందరూ విసిగిపోయి వేసారిపోయి అసలు ఇది పాలన ఏంటిది, మా బాధల్ని తీర్చే నాదుడెవడు అన్న ఒక ఆందోళనలో ప్రజలు ఉండటంతో ఇంత వ్యతిరేకత కనపడుతూ ఉన్నది. ఇప్పుడు ఎవరికైనా ఏదన్నా బాధ వస్తే వెళ్ళి పోలీసులకు చెప్పుకుంటారు. పోలీసులే వాళ్ళని బాధలు పెడుతుంటే ఇంకెవరితో చెప్పుకోవాలి? ఇది సింపుల్గా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి. అందుకనే ఒక్క కడప జిల్లాలోనే కాదు, మీరన్నట్టు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జగన్ వ్యతిరేక ప్రభంజనాలు బాగా కనపడుతూ ఉన్నాయి.
సార్, ఇప్పుడు సార్ చెప్పారు రాష్ట్రం మొత్తం కూడా వ్యతిరేకత ఉంది అని, కానీ ఓ పక్క చూస్తేనేమో మా సభలకు లక్షల్లో జనం వస్తున్నారని చెప్పుకున్న పరిస్థితి. ఈరోజు విజయసాయిరెడ్డి సభ పెడితే అక్కడికి వచ్చి జనాలు వెనుదిరిగారు. ఇదేనా లక్షల్లో జనం అంటే? మరి అంటే వాళ్ళు ఇచ్చే మద్యం కావచ్చు, డబ్బుకు కూడా ఆశపడట్లేదు ఇప్పుడు ప్రజలు చూస్తుంటే. సో మరి ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు ఎవరైనా నేను ఏదో ఊరెళ్ళి వచ్చా అనుకోండి, అక్కడ అట్టర్ ఫ్లాప్ అయ్యి వచ్చినా కూడా నేను అక్కడ విజయకేతనం ఎగరేసి విజయ స్తంభం కట్టొచ్చానని చెబుతా, కానీ వెళ్ళిన కాడల్లా ఫెయిల్ అయ్యి వచ్చానని చెప్పను కదమ్మా. మీరందరూ అడుగుతారు నన్ను, వెళ్ళారో ఏమైందని. ఏముందమ్మా, వెళ్ళాను, కత్తులు పెట్టి ఒక 50 మందిని అవతలు నరికేశాను, గొడ్డలతో 100 మందిని నరికేశాను, అక్కడ మన రాజ్య స్తూపం కట్టించేశానని చెప్తా. అక్కడికి వెళ్ళి నేను ఎరగదీశారు నన్ను, నేను దెబ్బలు పడి వచ్చాను, అవమానం అయిపోయిందని ఎట్లా చెబుతాను. అట్లాగే ఎవడైనా ఏ రాజకీయ పార్టీ వాడైనా అట్లాగే చెబుతాడు. దానికి అసలు ఇవాళ ముంజేతి కంకణానికి అర్థం ఎందుకని ఇవాళ సోషల్ మీడియాలో వీడియోలు పక్కాగా జరుగుతున్నాయి. వైఎస్ఆర్సీపీలో సెకండ్ క్యాడర్లో ఉండే విజయసాయిరెడ్డి గారు అంటే ఆయన మీద ఉన్న కేసుల్లోనూ A2గా ఉన్నాడు ఆయన. తర్వాత సీఎం తర్వాత ముఖ్యమైన వ్యక్తి, రాజ్యసభ పక్ష పార్లమెంట్ పక్ష నాయకుడిగా ఉండి ఏదైనా కూడా వైజాగ్నైనా కమాండ్ చేయాలంటే విజయసాయిరెడ్డిని పంపితే చాలు, వైజాగ్ని మడత పెట్టుకు తీసుకొచ్చేస్తాడు. లేకపోతే దక్షిణ కోస్తాకి ఇన్ఛార్జ్గా వేసేస్తే సాపలాగా చుట్టుకు తెచ్చి మన ముందు పరుస్తాడు అని వీరుడు సూర్యుడు అని ఒక బిల్డప్ ఇచ్చారు కదా. ఆయన సొంత జిల్లా నెల్లూరు జిల్లా. అసలు ఆయన ఢిల్లీలోనే సాపలు చుట్టేసిన ఆయన మరి సొంత జిల్లాలో ఇంకెంత చేయాలి? చాలామంది ఎమ్మెల్యేల అభ్యర్థుల్ని, ఎంపీలని నీ పరిస్థితి బాగాలేదు రివ్యూ మీటింగ్ పెట్టి, నీ ఆయన సీఎంఏ కాదు ఈయన కూడా రివ్యూ మీటింగ్లు పెట్టాడు, పెట్టి నీ పరిస్థితి బాగాలేదు అది అని హెచ్చరికలు చేశాడు. మరి ఫస్ట్ టైం ఆయన ప్రజా జీవితంలో పోటీ చేశాడు. అంతకుముందు ఎక్కడ ఆయన గ్రామ పంచాయతీ సభ్యుడిగా కూడా ఎన్నిక అవ్వలేదు. ఫస్ట్ టైం వెళ్ళాడు నెల్లూరు లోక్సభ నియోజకవర్గంలో. రాజ్యసభలో ఇంత సక్సెస్ఫుల్ వీరుడిలాగా ప్రొజెక్ట్ చేశారు. ఇదేముంది, నామినేషన్ చేసి పంపటమే కదా. ప్రజల్లోకి వెళ్ళి పోరాడి వచ్చినాడు వీరుడు. రాజ్యసభకి వెళ్ళేదేముంది, ఎవడో ఒకటి చెప్పులు మోస్తే నువ్వు రాజ్యసభకి వెళ్ళిపోతావు. అట్లా వెళ్ళి ఇవాళ ఆయన ఒక సభ పెట్టి ఆ సీతారాంపురం అనే ఊళ్ళో, ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ నియోజకవర్గం, అది చాలా మెట్ట ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళు మీటింగ్ అని తీసుకొచ్చారు, ఏమైనా ప్రామిస్ చేశారో ఏంటో తెలీదు. మరి 1000 రూపాయలు ఇస్తామన్నారా, 2000 ఇస్తామన్నారా, జనం వచ్చారు కొంత. వచ్చిన వాళ్ళంతా కూడా తిరణాల్లో వెళ్ళిపోతారు చూసారా, గోడ కొట్టిన బంతుల్లాగా వెళ్ళిపోతున్నారు. ఈయనేమో దిక్కులు చూస్తున్నాడు, అయ్యో పెద్ద ఆయన మాట్లాడతాడు, ఇంకా పెద్ద ఆయన, అసలు వాళ్ళలో పెద్ద ఆయన ఎవడో వాళ్ళకి తెలియదు. వచ్చారో రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారో తెలియదు వాళ్ళకి కూడా. భోజనాలు కూడా పెడతాము, ఆగండి అక్కల్లారా అమ్మల్లారా అని మైకుల్లో అనౌన్స్మెంట్లు. సరే భోజనం అంటే కొంచెం శుద్ధంగానే పెడతారని ఆశిస్తారు కదా. మామూలుగా విలేజెస్లో ఉండాళ్ళు కొందరు ఉన్నాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ భోజనాలకు కూడా వాళ్ళకి అర్థం కావట్లా. భోజనాలకు ఆశపడే రోజులు ఆంధ్రప్రదేశ్లో లేవు. అదే పీకే అతను ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పాడు, ఇది బీహార్ జార్ఖండ్ లాంటి వెనకబడిన రాష్ట్రం కాదు, మీరిచ్చే ఈ బఠానీలు తినటానికి స్వతహాగా ఇంతో అంతో ఆర్థికంగా పరిపుష్టమైన కుటుంబాలే ఉంటాయి ఆంధ్రప్రదేశ్లోను, కాబట్టి మీరేసే బఠానీలకి కుక్క బిస్కెట్లకి ఎవడు ఆశపడ్డని కూడా చెప్పాడు. కాబట్టి మీరు చేసిన ఈ సంక్షేమ కార్యక్రమాలు మిమ్మల్ని గెలిపిస్తాయి, వాటితోనే వాళ్ళు బతుకుతున్నారంటే మీరు భ్రమల్లో ఉన్నారనేది గ్రహించుకోండి. మీరు గెలవటం జరగదు, మీ కుక్క బిస్కెట్లతో వాళ్ళు బతకట్లేదు, వాళ్ళకి ఇతర మార్గాలు ఉన్నాయి, వాళ్ళ ఆత్మగౌరవం వాళ్ళకు ఉంది, కాబట్టి మీ గెలవలని కూడా అతను చెప్పాడు. ఇప్పుడు ఇవాళ సీతారాంపురంలో మంచి ఇదిగా వెళ్ళాడు, మంచి కాన్ఫిడెన్స్తో. అంటే ఫస్ట్ టైం నేను ప్రజల్లోకి వెళ్తున్నాను, నేను నియమించిన వాళ్ళే ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిచారు, వాళ్ళని రివ్యూ మీటింగ్లో నుంచోబెట్టి నేను ఏమయ్యా నీ పరిస్థితి బాగాలేదని బల్లగుద్ది అడిగేవాడు. ఇప్పుడు ఆయన జనంలోకి వెళ్ళి పరిస్థితి ఆయనకి దిక్కులు తెలవట్లా, జనం వెళ్ళిపోతున్నారు, భోజనాలు చేశారు, పెట్టించారు, తీసుకెళ్ళిన వాళ్ళు ఏం ఆపలేకపోతున్నారు, జీప్ మీద ఉన్నాడు, ఏం చేయాలి అసలు? అంతకన్నా అవమానం ఏముంటుంది? ఇప్పుడు ఒక పెద్ద నాయకుడు వీరుడు సూర్యుడు అని తీసుకెళ్ళి బిల్డప్ ఇచ్చి బిల్డప్ బాబాయ్ లాగా అక్కడికి వెళ్ళిన తర్వాత జనం లేక వెళ్ళిపోతుంటే ఇక జీప్ వేసుకుని వెనక్కి తిరిగి రావాల్సిందేగా. ఇక ఆ ఊళ్ళో వెనక్కి తిరిగారంటే ఇంకొక ఊళ్ళో కూడా ఇదే పరిస్థితిగా. వీడి బలం ఏంటనేది అర్థమైపోయింది కదా. ఈ పార్టీ పట్ల వ్యతిరేకత ఒక Pulivendula లో ఒక జగన్మోహన్ రెడ్డి మీద రాల, పార్టీ విధానాల మీద పరిపాలన మీద అన్ని ప్రజలు బాధలు పడ్డారు. ఏదో ఫలానా వర్గం వాళ్ళని ఇతని దగ్గరికి తీశాడనే మాట కూడా వేస్ట్ మాట. అది బాగా దెబ్బతిన్నది బలహీన వర్గాల దళిత కుటుంబాలకు చెందిన వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, మన మైనార్టీసు, అట్లా ఏ వర్గాన్ని వదలలేదు. ఆఖరికి బ్రాహ్మణులు ఎవరి మీదన్నా స్లీవ్స్ పైకి లాగుతారా? మొన్న చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, స్లీవ్స్ లాగమంటే వాళ్ళు ఎవరి మీద లాగారు? బ్రాహ్మణుల మీద లాగారు, పూజారుల మీద. వాళ్ళు ఏదో ఆధ్యాత్మిక విషయాలు పంచి సమాజాన్ని బాగుపరచాలి, ఒక మంచి మార్గంలో నడిపించాలనే వాళ్ళే తప్ప నువ్వు కొట్టినా కూడా వాళ్ళు ప్రతిస్పందించరు. కాబట్టి అసలు ఇంకోటి, ఏ వర్గం వాడు నీ మీద ప్రతిస్పందించలా. వాళ్ళకుండా ఐడియా ఏంటంటే రేపు ఎన్నికల్లో నీ సంగతి చూసుకుందామని. ఇప్పుడు ఈయన అన్నట్టు పోలీసులు ఆయన వైపు ఉన్నారు. నిజంగా ఎవరన్నా బలమైన వర్గం వాళ్ళు ఎదురు తిరిగి కొట్టడం పెద్ద మాట కాదు. అసలు ఆ ముగ్గురు పూజారులు కనుక ఎదురు తిరుగుంటే వాడి పరిస్థితి ఏంటి? వాడి పేరేంటి? చంద్రరావు. ఇరగదీసేసేస్తారు కదా ముగ్గురు మనుషుల కన్నా నువ్వు బలవంతుడివే. అందులోకి నీ బోటాళ్ళు నా బోటాళ్ళు కూడా ఉంటారుగా భక్తుల్లో. అరే ఇంత అధర్మంగా కొట్టాడు, మనం ఎందుకు తన్నొద్దు, వీడిని కూడా రెండు కాళ్ళతో తన్నగలుగుతాం కదా. కానీ వాళ్ళు అది కూడా చొరవ తీసుకోవాలా. ఎందుకంటే మనం ఒక పవిత్రమైన దేవాలయంలో పవిత్రమైన వృత్తిలో ఉన్నాము, మనకి సమాజానికి మార్గదర్శనం చేయాల్సిన వాళ్ళు మనం దౌర్జన్యానికి దిగకూడదు, ఆ తప్పేదో వాళ్ళ మీదే ఉంచుదామని ఉంచారు. దాంతో భక్తులు కూడా గమ్ము నూరుకున్నారు. కానీ అందరిలో మైండ్లో రికార్డ్ అయిపోయింది. రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పూజారుల మీద కూడా వీళ్ళు దాడి చేశారంటే మిగిలిన ఎవరిని వదిలారు వీళ్ళు? అట్లాంటప్పుడు సొంత నియోజకవర్గం, సొంత ఇలాకా, సొంత జిల్లా. ఇప్పుడు ఉదయగిరిలో ఆయన గెలుపుకి మంచి కాన్ఫిడెన్స్తో వెళ్ళిన మనిషి వాళ్ళ బిత్తరపోయాడు. ఇక ఇంకా వెళ్ళి ముసుకని తను పడుకోవాల్సింది కదా. ఏ ఊరు వెళ్ళినా ఇదే. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఎదవ అనుకోండి, వాడు ఒకసారి ఊళ్ళో ఒక ఎదవైనప్పుడు ఇంకొక ఊళ్ళో కూడా అదే అవుతాడు, అంతే కదా. ఇప్పుడు అదే జరుగుతుంది రాష్ట్రంలో.
Why not 175, why not Kuppam అన్న జగన్కు ఇప్పుడు సొంత ఇలాకాలోనే వ్యతిరేక పవనాలు వీస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏపీ ప్రజలు నిశితంగా అంతా గమనిస్తూనే ఉన్నారు. సో చూడాలి మరి వాళ్ళు ఎవరికి పట్టం కడతారు. Thank you so much for participating అండి.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
Keep watching. ఇది వాళ్ళ డిబేట్. మరో డిబేట్తో మళ్ళీ కలుద్దాం.